సార్.
నమస్తే అండి. ఇది పిల్లలతో సహా చూడాలని రేట్లు తగ్గించడం చాలా మంచి నిర్ణయం.
సార్.
సో పిల్లలతో చూడదట్టుగా క్లీన్గా ఉంటుందా సినిమా?
100% సార్. UA వచ్చింది, అది కూడా ఎందుకంటే ఏమి బూత్ డబుల్ మీనింగ్ ఏమీ లేవు. చిన్న యాక్షన్ సీక్వెన్సెస్ ఏదో ఆపరేషన్ సీన్ చూపించాలి కాబట్టి అది పెట్టారు అంతే. అది కూడా బ్లర్ చేసాం. బట్ పిల్లలతో పేరెంట్స్, నేను మా ఇంట్లో పిల్లలతోనే సినిమా చూద్దాం అనుకున్నాం.
సో పిల్లలతో పేరెంట్స్ కంఫర్ట్గా.
బట్ మేము చూసాం, చూసుకుని అన్నీ క్లీన్గా ఉన్నాయి అనుకునే చేసామండి.
ఇప్పుడు మీ ఫ్రెండ్స్ అంటే ఇంచుమించు మీ సర్కిల్ వాళ్ళే ఉంటారు.
అలానే లేదండి, అన్ని సర్కిల్లో ఫ్రెండ్స్ ఉన్నారు. ఫ్రెండ్స్ని అలా ఎంచుకోలేము, మన సర్కిల్లోనే మన వాళ్ళే అనుకోలేము, ఎందుకంటే మా స్టాఫ్ ఉన్నారు.
సర్కిల్ మీన్స్ అంటే కాదు, వాళ్ళే సినిమాని ఎఫర్ట్ చేయలేకపోతుంటే ఈ రోజుల్లో ఇంకా కామన్ మ్యాన్ ఏం ఎఫర్ట్ అవుతాడు?
అంటే ఇప్పుడు నా ఫర్ ఎగ్జాంపుల్ నా ఫిజియోథెరపిస్ట్, నా హెయిర్ స్టైలిస్ట్, వీళ్ళు కూడా నేను ఫ్రెండ్స్ కిందే భావిస్తా. సో అందరూ వర్కింగ్ క్లాస్ అంటున్నాను.
అవును.
సో నేను చెప్పింది నా సర్కిలే కాదు
సో బట్ మీరు ఈ విషయాన్ని ఇండస్ట్రీ పెద్ద మీ ఫాదర్, ఆయన తలుచుకుంటే ఇండస్ట్రీలో ఒక డెసిషన్ తీసుకోగలరు, తీసుకున్న చేయగలరు.
సార్. అవును అవును, తీసుకోవచ్చు. నా చిన్న నమ్మకం ఏంటంటే మన బడ్డీ సినిమా తర్వాత చాలా సినిమాలు దీన్ని అడాప్ట్ చేసుకుంటారు. నాకు ఒక చిన్న ఫెయిత్ అయితే ఉంది. అండ్ టికెట్ ప్రైస్ పెంచేసి ఒక సినిమా లవర్ని ఎక్కువ నుంచి ఎక్కువ డబ్బులు సంపాదించేదానికన్నా ఎక్కువ మందిని థియేటర్ తీసుకొచ్చి ఇంకా ఎక్కువ సంపాదించవచ్చు అని నా నమ్మకం. సో నా పర్సనల్ బిలీఫ్. ఈ ఎక్స్పెరిమెంట్ అదే ఈ అటెంప్ట్ మనం అనుకున్నట్టు సక్సెస్ అయితే ఖచ్చితంగా మిగతా ప్రొడ్యూసర్స్, మిగతా డైరెక్టర్స్ వాళ్ళందరూ కూడా, డిస్ట్రిబ్యూటర్స్ కూడా ఇది ఫాలో అవుతారు అనుకుంటున్నానండి.
సో మీ ఒక బ్రదరు సినిమా ప్రొడక్షను, డిస్ట్రిబ్యూషను, థియేటర్స్లో బిజీ ఉన్నారు. ఇంకో బ్రదర్ చెప్పక్కర్లేదు, ఆయన పాన్ ఇండియా స్టార్ అయిపోయారు. బట్ మీరు మాత్రం చాలా రేర్గా సినిమాలు చేస్తున్నారు, రేర్గా ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్నారు. ఈ మధ్య ఎక్కువ బొంబేలో కూడా ఉంటున్నారు వింటున్నారు. అసలు మీ గోల్ ఏంటి అసలు యాక్చువల్గా? మీరు ఏమని అంటే ఓన్లీ ఇదే ఇందులోనే ఇలా వెళ్దాం అనుకుంటున్నారా, లేకపోతే మీ ఫ్యామిలీకి ఉన్న రకరకాల వేరియస్ బిజినెస్లు ఉన్నాయి, స్టూడియో ఉంది, ఇంకా ఇంకా ఏవో చాలా ఉన్నాయి కదా, వాటిలోకి ఏమైనా ఎంటర్ అవుదాం అనుకుంటున్నారా?
ప్లాన్స్ ఉన్నాయి సార్. మనం ఒక ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ చేద్దాం, దాంట్లో చెప్తాను. ఎందుకంటే కొన్ని నా విషయాలు సెంటిమెంట్గా కొన్ని ఏమైనా చెప్తుంటే అది జరగట్లేదు. సో అన్నీ అయిపోయాక చెప్తాను.
ఎందుకంటే మీరు చాలా ఐడియాస్ ఉండేవి మీకు, చాలా అంటే మీరు చాలా దూరం ఆలోచించి ఇంతకుముందు మ్యాగజైన్ రన్ చేశారు.
సార్ బడ్డీ గురించి చెప్పండి సార్, మనం ప్రీ రిలీజ్ ఈవెంట్ లేక పెట్టుకున్నాం
మ్యాగజైన్ సార్, నేను మిమ్మల్ని కాదు సార్, కాదు కాదు, నేను మిమ్మల్ని పవన్ కళ్యాణ్ గురించి అడగలేదు, మీ అన్నయ్య తగ్గేదే లే అని అడగలేదు.
సార్. అసలు ఆయన గురించి అడిగినా కూడా నేను చెప్తా, అది కాదు సార్.
నేను నిహార్ గారు, నేను ఓన్లీ మీ పర్సనల్గా మీరు
కాదు, మాకేంటంటే సినిమా 2 రోజులు రిలీజ్ ఉంది, సినిమా ప్రమోట్ చేసుకుందామని వస్తుంటే మీరు నా ప్రమోషన్ చేస్తున్నారు. నా ప్రమోషన్ వద్దు, నాకు సినిమా ప్రమోషన్ కావాలి.
మిమ్మల్ని మీ ప్యూర్గా మీ గురించే అడుగుతున్నాను నేను, ఇంకేం అడగలే నేను.
అదే సార్, నా గురించి వద్దు, సినిమా గురించి అడగండి అంట.
అదే సినిమానే, సినిమా గురించి మీరు ఎందుకు మీ సొంత బ్యానర్లో ఎందుకు సినిమా జరగట్లేదు?
పోయిన సినిమా ఊర్వశి రాక్షసు మా బ్యానరే కదా సార్. అది సినిమాలు అన్నప్పుడు టైం పడతాయి సార్.
అది ఎప్పుడు సార్ అది? అప్పుడే మీరు ఇంకా బడ్డీ, అప్పుడే మీరు బడ్డీ, ఇప్పుడు పెద్ద అయిపోయారు కదా.
సరే సార్, సరే next. Yeah yeah hi hi hi.
Sirish, Sam sir, hi. So I have two questions.
Yeah
First question ఏంటంటే, మీరు టెడ్డీ నుంచి కొంచెం అడాప్ట్ చేసి బడ్డీగా చేశారు కదా. ఈ మధ్య ఈ నేరేటివ్ యూనివర్స్ కాన్సెప్ట్ చాలా ఫేమస్ అవుతుంది. సో టెడ్డీకి బడ్డీకి ఏదైనా are they a part of the same narrative universe?
No, I just took the idea.
Okay.
I can't tell that also. There's one small idea which I took, and the overall screenplay, I changed it. Screenplay and the scenes, everything is totally changed. Only one core idea will be there.
So cameos లాంటివి ఏమి?
Other than that,
లేదు లేదు లేదు, ఇది
no, nothing.
Okay.
Part 2లో పెడదాం.
<laughs> Maybe part 2, yes.
Okay.
Part 2లో నారే అడుగుదాం, నువ్వు రా.
<laughs> Yeah.
And I have another question. మీరు సేవ్ సినిమా అని రాశారు కాబట్టి అడుగుతున్నాను.
చెప్పండి.
ఇప్పుడు థియేటర్లో ప్రైజెస్ కంటే కూడా I think the OTT window 2 వీక్స్లో 1 వీక్లో వస్తుంది కాబట్టి జనాలు కనిపిస్తుంది అసలు థియేటర్కి ఎందుకు వెళ్ళాలి అని.
అవును,
So do you have any plans to release it after a certain period of time, say like
as usual this is more of a producer decision, but from our side we have requested them ఒక 50 days gap ఇస్తే బాగుంటుందని చెప్పి. So I'm guessing the OTT platforms and all that will release after 50 days only.
release చేస్తారా 50 days తర్వాత?
Yeah, 50 days తర్వాత చేస్తారు.
ఓకే.
యా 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 నమస్తే, నమస్కారం.
Sirish గారు ఇక్కడ. హాయ్. అయితే మీరు ఆల్రెడీ ప్రీమియర్స్ చేశారు, పబ్లిక్ నుంచి రెస్పాన్స్ చూసారు, అయినా టికెట్ ప్రైస్ ఎందుకు తగ్గించారు?
అందరూ చూడాలని, ఎక్కువ మంది చూడాలని అంటున్నా. ఇప్పుడు ఎక్కువ ప్రైస్ పెట్టడం వల్ల చాలా మంది థియేటర్కి వద్దాం అనుకుంటున్న వాళ్ళు కూడా రావట్లా. వాళ్ళకి నచ్చిన సినిమా, నేను అన్నట్టు వాళ్ళకి నచ్చిన సినిమాలు ముందు వాళ్ళు సాంగ్స్ని, ట్రైలర్ని వాట్సాప్లో స్టోరీస్ కింద పెట్టిన వాళ్ళే సినిమాకి వెళ్ళలేదు. ఎందుకంటే they're saying it's 370, 380 ఇలా చెప్తున్నారు హైదరాబాద్లో కొన్నిసార్లు టికెట్స్. It's not affordable. అదే ఒక వన్ వీక్ అయ్యాక మళ్ళీ 100, 150కి వస్తుంది అని చెప్పి. So I have noticed that certain times audience కొందరు ఆగిపోతున్నారు థియేటర్ నుంచి రాకుండా. సో అలా కాకుండా మనం కొంచెం కంట్రోల్ ప్రైజింగ్గా పెట్టి ఎక్కువ మంది థియేటర్కి వచ్చేలా చేద్దాం అని చెప్పి this is our trial.
అంటే ఒకవైపు స్కూల్స్ ప్రెసెంట్ రన్ అవుతున్నాయి, మీది చూస్తే పిల్లలు చూసే మూవీలా ఉంది, అంటే ఫ్యామిలీ కూర్చుని చూసిన మూవీలాగా.
అవును అవును అవును,
సో వాళ్ళకి కనెక్ట్ అవ్వడానికి స్పెషల్గా ఏమన్నా స్కూల్స్కి వెళ్ళడం అట్లా ప్రమోషన్స్ ఏమన్నా స్టార్ట్ చేస్తారా?
డెఫినెట్గా రిలీజ్ తర్వాత కొన్ని ప్లాన్ చేసాము. ఎందుకంటే ఈ 2 weeks is a nice season. So I'm sure once it is there, once August 2 release అయ్యాక ఖచ్చితంగా అలాంటి ప్రమోషన్స్ ఏవో ప్లాన్ చేస్తామండి ఫ్యామిలీస్కి రీచ్ అయ్యేలాగా.
అయితే మీ బ్రదర్ పాన్ ఇండియా స్టార్ అయిపోయారు ఇప్పుడు. సో నెక్స్ట్ మీరు ఎప్పుడు మీ కాన్సెప్ట్లో నెక్స్ట్ వచ్చే మూవీస్ విషయంలో ఎట్లాంటి కేర్ తీసుకుంటున్నారు? మీ అన్నయ్యకి పోటీగా ఏమన్నా పడతారా?
మేము అన్నట్టు ఇందాక సెంటిమెంట్గా ఏమైనా ముందే డిక్లేర్ చేస్తుంటే అది వర్కౌట్ అవ్వట్లేదు. సో లాక్ అయ్యి కాన్ఫిడెంట్గా ఎస్ ఇప్పుడు నేను వచ్చి మన మీడియా మిత్రులతో షేర్ చేసుకోవచ్చు ఈ విషయం అన్నప్పుడు ఖచ్చితంగా చేస్తాను. ఎందుకు చెప్తాను, ఎందుకంటే మీకు చెప్పాలి, చెప్తేనే జనానికి వెళ్తుంది. నేను దాచిపెట్టుకున్నంత మాత్రాన అది ఏం దాని యూజ్ లేదన్న. సో ఒకటి లాక్ అయ్యాక ఖచ్చితంగా happily I come and share. ఆ రోజు మీరు అడిగిన క్వశ్చన్స్ కూడా I'll be able to answer more forthcoming. ఇప్పుడు చెప్పాలా, ఎంత చెప్పాలి, చెప్పకూడదా, ఈ డిలెమాలో ఉండకుండా I want share it more openly when I see you next.
All the best అండి.
Thanks అండి. Thanks.
Ali గారు, సో అలీ గారు సినిమాలో ఉన్నారంటే మిక్స్ ఉంటుంది, you by ఏ కూడా ఉంటుంది. సో పిల్లలతో ఫ్యామిలీతో చూడాలి అంటున్నారు, మీ డైలాగ్స్ ఎట్లుంటాయి మూవీలో?
ఫ్యామిలీ టైప్లే ఉంటాయి.
ఓకే, గోకుల్ గారు.
గోకుల్ உங்களை தான் கேட்குறேங்க.
అచ్చా, Telugu.
English కొంచెం ఇంగ్లీష్లో అడుగు.
తెలుగులో.
Okay, what about your character in this role in this movie?
ఏ ఎదురు சொல்லாரு, కథ చెప్పేస్తాడేమో, ఏం చెప్పొద్దు.
అట్టడి.
Sirish గారు, యాక్చువల్లీ ఇప్పుడు before the release one day ముందు పెయిడ్ ప్రీమియర్స్ అనేది ట్రెండ్ ఉంది.
సార్ సార్ sir
సో మీరు చాలా రోజుల ముందే ప్రీమియర్ ప్లాన్ చేస్తారు, వైజాగ్లో కానీ విజయవాడలో కానీ. సో ఆ డిసిషన్ ఎవరిది? అన్ని రోజుల ముందు.
నేను డైరెక్టర్ ఇద్దరు చూసాం సినిమా. చూసి కాన్ఫిడెంట్గా ఉన్నాం. కాన్ఫిడెంట్గా ఉండి okay let's start showing the audience. Paid preview అనేది వన్ డే ముందు పెడతారు. వన్ డే ముందు అనేది it's too late. అంటే ఒక మంచి టాక్ ఏమైనా స్ప్రెడ్ అవ్వాలన్నా ఏమైనా చేయాలన్నా. అలా కాకుండా ఒక డీసెంట్ సైజ్ థియేటర్స్లోనే ఫ్యామిలీ ఆడియన్స్ని పిలిచి షోస్ స్క్రీన్ చేద్దాం. స్క్రీన్ చేస్తే మనకి ఖచ్చితంగా రెస్పాన్స్ వస్తుంది and then good positive word of mouth spread అవుద్ది అనేది we took a decision.
And ఈ సినిమాకి సంబంధించి మీరు ఒక ఈవెంట్లో అయాన్ని తీసుకొస్తున్నారు ఫ్యాన్స్ అడిగితే.
10 days ముందే చేసాం. అవును, స్కూల్ ఉంది. సో వాళ్ళ మమ్మీ పర్మిషన్ ఇవ్వలేదు. బట్ ఖచ్చితంగా రిలీజ్ అయ్యాక అట్లీస్ట్ రిలీజ్ వీకెండ్ ఏమైనా ఈవెంట్ ఉంటే మాత్రం తీసుకొస్తాను. స్కూల్ ఉంది కాబట్టి ఇంకా couldn't get him.
Sirish గారు.
సార్ నమస్కారం
హలో అండి. అంటే పిల్లల సినిమాలు యాక్చువల్ చాలా ఇయర్స్ అయిపోయినాయి సినిమాలు చూసి, పిల్లలకి స్పెసిఫిక్ సినిమాలు వచ్చి బాగా గుర్తొచ్చి అంటే ఏవో లిటిల్ సోల్జర్స్ అని ఏవో కొన్ని కొన్ని సినిమాలు.
సార్.
ఆ మధ్యలో చిల్డ్రన్ ఫిల్మ్ ఫెస్టివల్ అని చెప్పి హైదరాబాద్లో కూడా చేసేవారు.
అవునండి,
అవి కూడా ఎంట్రీస్ తగ్గిపోతున్నాయంట అలాంటి ఫిలిం ఫెస్టివల్స్కి కూడా.
అవును సార్,
బేసిక్గా ఏంటంటే ఇప్పుడు ఫిలిం చిల్డ్రన్ వాళ్ళ థాట్ ప్రాసెస్ కూడా మారిపోతుంది. యాక్షన్ సినిమాలు మార్వెల్ అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు.
చాలా బాగా చెప్పారు, కరెక్ట్.
సో ఒక టైప్లో ఇది అన్కన్వెన్షనల్ ఫిలిం ఒక పిల్లలు.
అంటే ఇదివరకు చిల్డ్రన్స్ మీరు అన్నట్టు మా జనరేషన్, మేము చిన్నపిల్లలప్పుడు మేము ఓన్లీ టామ్ అండ్ జెర్రీ, ఈ కార్టూన్స్, ఎక్కువ వైలెన్స్కి యాక్షన్కి, యాక్షన్ వీడియో గేమ్స్ ఏం లేవంటున్నా. ఇప్పుడు చిల్డ్రన్ ఫిల్మ్ అంటే మరీ మనం ఫైండింగ్ నిమో మన టైం అప్పుడు సినిమాల్లా పెడుతుంటే వాళ్ళకి నచ్చట్లా. They have matured faster. ఈ జనరేషన్ మనకన్నా కొంచెం ఫాస్ట్గా మెచ్యూర్ అయ్యారు. సో అది హెవీ వైలెన్స్, బ్లడ్ షెడ్ లేదంటే ఈ ఫ్యామిలీ ఫ్రెండ్లీ కాని కంటెంట్లోకి వెళ్ళలేం కానీ, but we have to treat them like young adults. వాళ్ళని చిన్నపిల్లలు అంటే మరి వాళ్ళకి ఏం తెలియదు, ప్రపంచం గురించి ఒక అవగాహన లేదు అన్నట్టు కాకుండా వాళ్ళని ఒక యంగ్ అడల్ట్స్గా ట్రీట్ చేద్దామని మైండ్లో పెట్టుకుని ఈ స్క్రీన్ ప్లే రాసాం. సో ఎంత దీంట్లో టెడ్డీ బేర్, దాంతో వచ్చిన ఇంటరాక్షన్, ఫన్, హై కాన్సెప్ట్ ఉందో, ఆ థ్రిల్లర్ ఎలిమెంట్ కానీ థ్రిల్లర్లో ఉన్న లాజిక్స్ కూడా మా ఉత్తి ఎమోషన్ మీద వెళ్ళిపోకుండా ఆ విలన్ థ్రెడ్ మీరు ఎన్ని చూసినప్పుడు మీకు అర్థం అవుద్ది. ఒక ఇంటెలిజెంట్ అడల్ట్కి కనెక్ట్ అయ్యేలాగా ప్లస్ చిల్డ్రన్కి ఎంగేజ్ అయ్యేలాగా మల్టిపుల్ ట్రాక్స్ని అందంగా చుట్టి తీసాడు. సో చిల్డ్రన్ ఫిల్మ్ అని మాత్రాన అంత సాఫ్ట్గా ఏదో రైమ్స్ గేమ్స్ అలా ఉండవండి.
అంటే
డెఫినెట్గా చిల్డ్రన్ అండ్ అడల్ట్ ఎంజాయ్ చేసేలాగా, and like we treated them like seeing them like intelligent young adults.
And ఇంకొకటి ఏంటంటే చిల్డ్రన్కి మీరు అన్నట్టు మన జనరేషన్ చాలా తక్కువ కంటెంట్ యాక్సెసిబిలిటీ చాలా తక్కువ ఉండేది.
అవును అవును అవును
ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్ చూసినా, నెట్ఫ్లిక్స్ చూసినా, ఎందులో చూసినా చిల్డ్రన్ కంటెంట్ అడల్ట్ కంటెంట్ కంటే ఎక్కువ ఉంటుంది.
అవునండి
సో వాళ్ళ మీద స్పెషల్గా అట్రాక్ట్ చేయడానికి, అక్కడి నుంచి ఫోన్ వదిలి థియేటర్కి రప్పించడానికి ఉన్న యూఎస్పీ ఏంటి?
సార్. ఆ టెడ్డీ బేర్ లైఫ్లోకి రావడం అండ్ యాక్షన్ సీక్వెన్సెస్. అట్లీస్ట్ నేను చూసిన చిల్డ్రన్లో ఒక 8-9 దాటాక వాళ్ళకి they're liking a lot of action sequences and fights అంటున్నా. వాళ్ళకి మీరు అన్నట్టు మార్వెల్ సినిమాలు లేకపోతే ఇవాళ వచ్చిన 3D role playing games అన్నీ ఆడేసి మామూలుగా ప్లెయిన్గా జస్ట్ హ్యూమర్ ఫన్ మీద చిన్న మెసేజ్ ఫ్యామిలీ బాండింగ్ మీద ఉంటుంటే వాళ్ళకి నచ్చట్లా. They want a lot of action. So ఈ ట్రైలర్లో చూస్తే మీరు టెడ్డీ బేర్ తోటి ఉన్న ఫన్, ఒక చిన్న ఇంక్విజిటివ్ హై కాన్సెప్ట్ ఉంది, బట్ దాంతోపాటు చాలా యాక్షన్ కూడా ఉందన్నమాట. So I'm thinking, I'm confident it appeal to a lot of young audience. And మేము వెళ్ళిన స్క్రీనింగ్ చేసిన థియేటర్లో కూడా 8-10 ఏళ్ళ నుంచి అమ్మాయిలు అబ్బాయిలు ప్లస్ 14-15 వరకు బాయ్స్ని కూడా పిలిచామన్న, డిఫరెంట్ ఏజ్ రేంజ్ పిలిచాం. పిల్లలంటే ఓన్లీ ఒక 10 బిలోగా పెట్టుకోవద్దని చెప్పి అందరు ఏజ్ వాళ్ళు పిలిచాం, till 15-16 across age groups, across genders. ఆ సినిమా వాళ్ళకి బాగా నచ్చింది. సినిమా అయిపోయాక 1-on-1 వాళ్ళతో కూర్చుని అడిగి తీసుకుని వాళ్ళకి ఏం నచ్చింది ఏంటి ఏంటి అని. సో యాక్చువల్గా మేము సినిమా ఆ షోస్ వేసాక as a film maker we both are more confident about the film that it will be a universal film అని.
All the best.
Ali గారు,
Thanks sir, thanks
శిరీష్ గారు,
అలీ గారు, అలీ గారు, సో మీరు కానీ శిరీష్ గారు కానీ మీడియా ముందుకు వచ్చేది ఇలాంటి సినిమా ఫంక్షన్లోనే.
చెప్పండి. ఓకే.
మిగతా మీ మీ బిజీలో ఉంటారు, షూటింగ్స్లో ఉంటారు అంటారు. సో మిమ్మల్ని మేము ఏమైనా అడగాలంటే కనుక ఇలాంటిదే ఛాన్స్. ఇలాంటప్పుడు కూడా సినిమా మీదే అడగండి, ఇంకేం అడగద్దు. అంటే మా డౌట్లు కావచ్చు, జనాల డౌట్లు కావచ్చు, మీ దగ్గరికి ఎలా తీసుకురావాలి మేము?
ఓకే,
మీ ఏంటి ఇప్పుడు పాలిటిక్స్ లేటెస్ట్ మీ పొజిషన్ ఏంటి? పాలిటిక్స్ దూరంగా ఉన్నారా, దగ్గరికి వెళ్తారా, ఇంక వెళ్ళరా?
చాలా దూరంగా ఉన్నానండి.
చాలా దూరంగా ఉంటారా ఇక మీదట? Okay sir.
Sirish గారు, Sirish గారు,
Thank you.
sir.
ఇటు సార్, ఇక్కడ.
సార్ నమస్తే. నమస్తే Sir.
నేను వెంకట్, 10 TV sir. నా పేరు వెంకట్, 10 TV sir.
ఓ నమస్కారం సార్.
సార్, అంటే మీ చిన్నప్పుడు ఒక వీడియో చూసాను, అంటే చిరంజీవి గారి మొత్తం డ్యాన్స్లో, ఎస్, అటు బన్నీ గారు కానీ ఇటు చరణ్ గారు వారికంటే బాగా వేస్తారు మీరు డ్యాన్స్.
ఆ డ్యాన్స్ వీడియో
అది ఇప్పటికీ సోషల్ మీడియా ట్రెండ్ అవుతూనే ఉంటుంది.
అవును.
ఈ సినిమాలో బడ్డీలో మీ డ్యాన్స్, అలాంటి డ్యాన్స్ మేము చూడొచ్చా?
లేదు లేదు, నెక్స్ట్ సినిమాలో అండి. ఈ సినిమాలో టెడ్డీకే షో అంతా టెడ్డీ చుట్టే ఉంటుంది. మేము సపోర్టింగ్ హీరో తప్ప మెయిన్ హీరో టెడ్డీ బేరే. సో టెడ్డీ బేర్ డ్యాన్స్ చేస్తే టెడ్డీ బేర్ ఫైట్ చేస్తుంది.